అందరికీ నమస్కారం అండి. 70 సీట్లు, 60 సీట్లు, 50 సీట్లను ఎక్స్పెక్ట్ చేశాము ఫస్ట్లో. తర్వాత ఉన్న ప్రాక్టికల్ కారణాల దృష్ట్యా 24 సీట్లు సార్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు 21 సీట్లు అంటే మళ్ళీ నిన్నటి నుంచి చర్చలు మొదలయ్యాయి. నాకు ఒకటి తెలియగలుగుతా, 70కి 24కి మధ్య వ్యత్యాసం ఎక్కువ ఉంది కాబట్టి మనం దాని గురించి ఎక్కువసేపు చర్చించాము అన్నా, బాధపడ్డాము అన్నా, తర్జన భర్జనలు అయ్యాము అన్న అర్థం ఉంది. 24కి 21కి పెద్ద తేడా ఏముందని చెప్పేసి మన గురించి మళ్ళీ ఇంకొకసారి ఆలోచనలు. తగ్గడం అయిపోయింది, ఇంకా నెగ్గడం గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు ఉమ్మడి పార్టీ నెగ్గాలి అన్నా Janasena పార్టీకి ఇరు పార్టీల దృష్టి, అటు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, ఇటు రాష్ట్రంలో ఎక్కువ క్యాడర్ ఉండి అనుభవం ఉన్న పార్టీ, సీనియర్ పార్టీగా చెప్పుకోబడుతున్నటువంటి పార్టీ, ఈ రెండు పార్టీల మధ్యలో అధ్యక్షుడి మాట, పార్టీ వాయిస్ రెండు బలంగా నిలబడాలి అంటే Pawan Kalyan గారి మాట ప్రకారం, ఆయన తీసుకున్న నిర్ణయం ప్రకారం 100% సక్సెస్ఫుల్ రేట్ని ఇవ్వడం మన బాధ్యత. ఈ అభ్యర్థుల గెలుపు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలన ఆల్రెడీ డిసైడ్ చేసేసింది మన అభ్యర్థుల గెలుపు. కానీ ఇప్పుడు రేపొద్దున పోలింగ్ బూత్ దగ్గర ట్రాన్స్పరెన్సీగా ఎలక్షన్ నడవాలి అన్నా, ప్రజల కోసం నిలబడ్డ పార్టీల యొక్క ఆశయం నిలవాలి అన్నా, బూత్ ఏజెంట్లు, స్థానిక క్యాడరు, స్థానిక నాయకత్వం 100% భేషజాలు వదిలి నిస్వార్థంగా పనిచేయడం అవసరం, ధైర్యంగా పోరాడడం అవసరం. దాని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచిద్దాం తప్ప మళ్ళీ తర్జన భర్జనలు మొదలుపెట్టి నిరాశకి, నిస్పృహలకి లోనవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా తగ్గం, 100% నెగ్గుతున్నాం, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి అనే దరిద్రపు ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని వదిలిపోవాలి అన్నా, రాబోయే రోజుల్లో ప్రజల యొక్క భవిష్యత్తు బాగుండాలి అన్నా ఉమ్మడి పార్టీ అధికారంలోకి రావడం ఎంత అవసరమో, అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు పార్టీలను కలపడానికి ఎంత తగ్గి, ఎంత శ్రమించి తన మాట మీద ప్రజల కోసం నిలబడి అన్ని రకాలుగా తానే నష్టపోయి వాళ్ళు నిలబడ్డటువంటి Pawan Kalyan గారి యొక్క మాట రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇరు పార్టీల నాయకత్వం ముందు ఘనంగా నిలబడాలి అన్నా మన సపోర్ట్ ఎంతో అవసరం. కాబట్టి ఇంకా మళ్ళీ దానికి సంబంధించి తర్జన భర్జనలు వదిలేసి 100% అధ్యక్షుల వారి మాట ప్రకారము, ఉమ్మడి పార్టీ యొక్క నిర్ణయాల ప్రకారము పొత్తులో ఉన్న ప్రతి అభ్యర్థి, టికెట్ తీసుకున్న ప్రతి అభ్యర్థిని గెలిపించే దిశగా అడుగులు వేద్దాము. ఇంక ఈ డిస్కషన్స్ ఇక్కడ ఆపేసి గ్రౌండ్లో గట్టిగా పనిచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే నాకు హెల్త్ బాగానే ఉంది ఇప్పుడు ప్రజెంట్. నేను నిన్న మార్నింగే, మన నైట్ ఇష్యూ జరిగింది, ఓవర్ నైట్ అంతా నేను హాస్పిటల్లో ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ 7:20 కల్లా హాస్పిటల్ నుంచి 10 వరకు ఉండమన్నారు వాళ్ళు. నేను మా అమ్మాయికి 10th exams జరుగుతున్నాయి, సిబిఎస్ఈ సిలబస్. తను ఇబ్బంది పడుతుంది, మళ్ళీ జడలేసేవాళ్ళు, ఫుడ్ అంతా ఏమీ లేరు ఇక్కడ మళ్ళీ. అందువల్ల నేను ఇంకా 10 గంటలకు వెళ్ళేది అది ఇప్పుడే వెళ్తాను నేను అని చెప్పేసి మెడిసిన్ తీసుకుని రావడం జరిగింది. పైగా పోలీస్ కేసు ఇష్యూ ఒకటి ఉంది కాబట్టి దానికి సంబంధించి ప్రాసెస్ ఉంటే దాని గురించి నేను 7:30కి హాస్పిటల్ నుంచి వచ్చాను. మళ్ళీ రమ్మన్నారు వాళ్ళు అల్ట్రాసౌండ్ రిపోర్ట్ల కోసము, బట్ ఇంకా వెళ్ళలేదు. నేను బాగానే ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కంగారు పడిపోయి కాల్స్, మెసేజెస్ విపరీతంగా చేస్తూ ఉన్నారు. నేనైతే బాగున్నాను, ఇంటికి వచ్చాను. నా రెగ్యులర్ వర్క్ నేను చేసుకుంటున్నాను. పార్టీ అధిష్టానం నుంచి నాకు 100% సపోర్ట్ ఉండిద్ది, ఆ విషయం నాకు తెలుసు. అలాగే నేను లీగల్గా నేనేం చేయాలో కూడా నాకు తెలుసు. జస్టిఫికేషన్ జరగనప్పుడు ఏ విధంగా పోరాడాలో కూడా నాకు తెలుసు, అది పార్టీ నుంచి అయినా సరే, పోలీస్ నుంచి అయినా సరే. బట్ ఒకటి, నేను చేసే ఏ నిర్ణయం అయినా సరే ఇక్కడ ఇది పార్టీకి నా మీద జరిగిన దాడికి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి పార్టీకి వెంట్రుక వాసి నష్టం జరగటం కూడా నాకు ఇష్టం లేదు. అలాగే అధిష్టానం తీసుకునే నిర్ణయాలు ఈ సిచ్యువేషన్లో, ఎలక్షన్ సిచ్యువేషన్లో ఎలా ఉంటాయో కూడా నేను ఊహించగలను. కాబట్టి జరుగుతున్న విషయం అంతా అధ్యక్షుల వారికి తెలుసు. ఆఫ్టర్ ఎలక్షన్ నిర్ణయాలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలుసు. నాకు ముందే హామీ ఇచ్చారు కాబట్టి ఈ జరుగుతున్న విషయాలు ఇవాళ ఒక్కరోజు జరిగింది కాదు. వాళ్ళు నన్ను మానసికంగా కుంగదీసి ఆగిపోయేలా చేయాలని ట్రై చేశారు, ఆర్థిక నేరాలు వేయాలని ట్రై చేశారు, వ్యక్తిత్వ హననం చేయాలని ట్రై చేశారు. ఇవన్నీ వర్కౌట్ అవ్వని పక్షంలో చివరిలో ఇంకా భౌతిక దాడికి తెగబడ్డారు. ఇవన్నీ ఒక ప్రాసెస్ చాలా రోజులు జరుగుతుంది. ఆఫ్టర్ ఎలక్షన్ దీని మీద డెసిషన్ అనేది అధిష్టానం నుంచి ఉండిద్దని నాకు ముందే తెలుసు. కానీ అనుకోకుండా నిన్న వాళ్ళు చేసిన ఆ విషయం వల్ల అది బయటపడిపోయింది, నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది. కాబట్టి దీని మీద ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేది నాకు ఒక క్లారిటీ ఉంది. అలాగే నాకు 100% పార్టీ సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది, జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున నాకు సపోర్ట్ ఉంది. కాబట్టి ఎవరు దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఎస్పెషల్లీ నన్ను పరామర్శించే ముసుగులో నా నుంచి ఏదో పార్టీకి సంబంధించి నెగిటివ్గా మాట్లాడనించాలి అనో, లేదంటే నాకేదో పార్టీ గురించో నాయకత్వం గురించో అధ్యక్షుల వారి గురించో విషం ఎక్కించాలనో చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు కాల్స్ ద్వారా, అధికార పార్టీ నుంచి, విశ్లేషకుల నుంచి, మీడియా ఛానల్స్ నుంచి వివిధ రకాలుగా చేస్తున్నారు. నాకు ఇట్లాంటి ముసుగు సపోర్టర్స్ అవసరం లేదు. నాకు బీసీ సంఘాల నుంచి, ఎస్సీ సంఘాల నుంచి పెద్ద ఎత్తున సపోర్ట్ ఉంది. నిజంగానే కనుక దీన్ని నేను ఒక కౌంటర్ అటాక్ కిందే కనుక తీసుకెళ్ళాలి అనుకుంటే నేను తారాస్థాయికి తీసుకెళ్ళగలను. కానీ వాళ్ళు నా పార్టీలో వాళ్ళే, నేను దీన్ని అంత స్థాయిలోకి తీసుకెళ్ళను. పార్టీ అధిష్టాన నిర్ణయం నా ఫైనల్. బట్ వ్యక్తిగతంగా నాకు జరిగిన దానికి నేను ఆల్రెడీ లీగల్గా యాక్షన్ తీసుకున్నాను. ఇవి రెండు నిర్ణయాలు. మీరు నాకు ఫోన్లు చేసి నన్నేదో చెడగొడదామని నా మైండ్లో ఏదో విషయం నింపాలని ప్రయత్నం చేస్తుంటే ఆపండి. ఎందుకంటే పెద్ద పెద్ద స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు, నాకు అవసరం లేదు.
నేను నిర్ణయించుకోగలను. Pawan Kalyan గారి వెంట సాగుతున్న నా ప్రయాణంలో నా అడుగు ఎటువైపు వేయాలనేది నాకు ఒక క్లారిటీ ఉంది. నేను వయసుకు చిన్నదాన్నే కానీ 16 ఏళ్ల వివాహ జీవితం నాకు ప్రపంచాన్ని చాలా నేర్పించింది. నేను కొంత సెన్సిబుల్గా ఆలోచించుకోగలను, నా గురించి నేను ఫైట్ చేసుకోగలను. నా వాళ్ళు నాకు సపోర్ట్గా ఉన్నారు. నా JanaSenaParty మెంబర్సు, నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, నా కుల బంధువులు, నా అత్తింటి కుల బంధువులు, పుట్టింటి కుల బంధువులు అందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కానివ్వండి, ముసుగులో ఉన్న వాళ్ళ గురించి కానివ్వండి, మీ సపోర్ట్ నాకు అక్కర్లేదు. పెద్ద స్థాయి వ్యక్తుల యొక్క పిఎల్ మెసేజ్లు పెట్టి సార్ మీతో మాట్లాడతారంట, మేడం మీతో మాట్లాడతారంట అని చెప్పేసి అంటున్నారు. నాకు ఆ సార్లు ఆ మేడంలు మాటలు నాకు అక్కర్లేదు, ఆ పరామర్శలు కూడా నాకు అక్కర్లేదు. ఎందుకంటే మీ అందరూ చూస్తున్నట్లుగా, మీ అందరూ చేస్తున్నట్లుగా రాజకీయం నేను చేయను, నాకు అవసరం లేదు. Pawan Kalyan గారు వెంటే నా అడుగులుంటే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం ఉండదు. కాబట్టి మిగతా వాళ్ళతో కంపేర్ చేసి వీక్ పొజిషన్లో ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకొని దుమారం రేపి మీ స్వార్థానికి ఉపయోగించుకోవాలనే ఆలోచనలు నా అందు ఆపేయండి. మీ ప్రయత్నాలు ఫలించు. ఇంతకు మించి ఇంకేం చెప్పలేను, ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఇంతకు మించి ఘాటుగా చెప్తే బాగోదు. కాబట్టి నా ఫైట్ నేను చేసుకుంటాను. నాకు నా పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి సపోర్టర్సు, నా జిల్లా నుంచి చాలా స్థాయిలో నాకు సపోర్ట్ ఉంది. పార్టీ నుంచి 100% నాకు ఫేవర్గానే వస్తుంది. అంటే వాస్తవాలు ఏంటి అనేది వాళ్ళు ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు. అది ఈ రోజు కాకపోయినా, ఈ సిచ్యువేషన్ కాకపోయినా ఇంకో రోజు డెఫినెట్గా తీసుకుంటారు. ఆ విషయం నాకు తెలుసు. So be happy and be cool everyone.